కాదు చంద్రబాబు గారు, మీరు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మీరు 2024 ఎలక్షన్ టైంలో చెవులో మైక్ పెట్టుకొని జనాలకు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జనాలకు ఆ టైంలో ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు చెప్పినారు. మీరు చూడండి కావాలంటే, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చేసి సమాజంలో ఉన్నటువంటి ఏదైతే జనాలు, బీదా సీదా జనాలు ఎవరైతే ఉంటారో వాళ్ళ భూములకి రక్షగా మంచి స్కీమ్ తీసుకొచ్చి దాంట్లో కనుక చూసినారనుకో, మీరు అప్పటి వరకు ఉన్నటువంటి ఏదైతే ల్యాండ్ యాక్ట్స్లో ఏవైతే ఉన్నాయో దాంట్లో కనుక మీరు చూసినారనుకో ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఉండేది కాదు. భూ యజమానికి సంబంధించి వాళ్ళ డీటెయిల్స్ ప్రాపర్గా ఉండేటివి కాదు. అట్ the same time ఆ డాక్యుమెంట్లు ఏదైతే ఇప్పుడు మనం ఆడంగలని పల్లెటూళ్ళల్లో మాట్లాడుతూ ఉంటారో ఫామ్ బి ఇట్లాంటివన్నీ దాంట్లో డీటెయిల్స్ హ్యాండ్ రిటర్న్ ఉండేటివి. అట్ the same time దాంట్లో క్యూఆర్ కోడ్ కానీ ఇన్నోవేటివ్ వేలో అసలు ఉండేది కాదు. తర్వాత దాంట్లో వచ్చేసి యూనిక్ నెంబర్స్ కానీ ఇట్లాంటివన్నీ ఏంటి ఉండేటివి కాదు. దానికోసం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా రీసర్వే చేపించేసి, ఇంటిగ్రేటెడ్ రీసర్వే చేపించేసి ఒక కొత్త సిస్టాన్ని తీసుకొచ్చేసి మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగు సమాజానికి అందరికీ భూరక్ష అని చెప్పేసి ఒక మంచి స్కీమ్ ద్వారా అంత ల్యాండ్ని అంతా ప్రాపర్గా రీసర్వే చేపించేసి వాళ్ళు ప్రాపర్గా వాళ్ళ నేమ్ ఉండేటట్టు ఒక ప్రాపర్ భూమికి సంబంధించినటువంటి క్యూఆర్ కోడ్, తర్వాత ఒక యూనిక్ నెంబర్ పెట్టేసి అంత కంప్లీట్ చేసిన తర్వాత దాన్ని మీరు మీ స్వలాభం కోసము ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు చెప్పుకుంటా మీ దగ్గర ఉన్నటువంటి ఒక మీడియాని, ఒక మీడియా సామ్రాజ్యాన్ని యూజ్ చేసుకొని జనాలకి ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు చెప్పి మీరు అధికారం కోసము మీ ఇష్టం వచ్చినట్టు చెవులో మైకు పెట్టుకొని దాదాపు ఒక నెల 2 నెలల పాటు ఎలక్షన్ టైంలో ఇష్టం వచ్చినట్టు అబద్ధాలన్నీ క్యాంపెయిన్ చేసి మీరు అధికారంలోకి ఎక్కారు కదా. ఈరోజు కూడా మీరు చేస్తున్నది ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు చేసిందే ఆల్రెడీ మీరు మళ్ళీ దాన్ని అదే కంటిన్యూ చేస్తూ ఉన్నారు కదా. మీరు ఎక్కడ చెప్పినట్టు మీరు మోసం అని చెప్పారు కదా, మరి ఎక్కడ మీరు కూడా ఇప్పుడు మోసం చేస్తూ ఉన్నారా? స్వయాన్ని ఇప్పుడు నేను చూస్తూ ఉంటే కనుక ఆల్రెడీ ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్లో పెద్ద పెద్ద ప్రముఖ పారిశ్రామికవేత్తలు అందరూ వచ్చేసి అక్కడ వచ్చేసి వాళ్ళ స్పీచ్లు, డిబేట్లలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఆ డిబేట్లో కనుక మనం చూసినామనుకో, ఫార్మర్ చీఫ్ ఎకనామిస్ట్ ఎవరైతే ఉన్నారో గీతా గోపీనాథ్ అని చెప్పేసి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్కి వచ్చేసి చీఫ్ ఎకనామిస్ట్గా వర్క్ చేశారు. మన భారత సంతతికి సంబంధించినటువంటి వ్యక్తి. ఆమె ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి హార్వర్డ్ యూనివర్సిటీలో ఎకనామిక్ ప్రొఫెసర్గా కూడా పనిచేస్తూ ఉంది. తను వచ్చేసి చాలా క్లియర్గా కన్వే చేస్తూ ఉంది ఏంటంటే ప్రపంచం మొత్తం చూస్తూ ఉంది, దేశంలో ఒక ఆంధ్రప్రదేశ్ మాత్రమే, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఒక ఇన్నోవేటివ్ తరహాలో సమాజంలో ఉన్నటువంటి మొత్తం ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి మొత్తం భూమిని ఒక ఇన్నోవేటివ్ తరహాలో ఎక్కడైతే డెవలప్డ్ నేషన్స్లో ఉన్నటువంటి కల్చర్ని కానీ అక్కడ ఉన్నటువంటి పాలసీస్ని కానీ యూజ్ చేసుకొని కంప్లీట్గా ల్యాండ్ను రీసర్వే చేపించేసి రైతులకి వాళ్ళ హక్కులు వాళ్ళ పేరు మీద ఇచ్చేసి మొత్తం అంతా చాలా ప్రాపర్గా దాన్ని ఇన్నోవేటివ్ వేలో మీన్స్ ప్రొవైడ్ చేశాడని చెప్పేసి ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్లో దావోస్లో జరిగినటువంటి 2026 వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో గీతా గోపీనాథ్ గారు కన్వే చేయడం జరిగింది. మీరు అర్థం చేసుకోవచ్చు, మొత్తం భారతదేశంలో ఒకే ఒక స్టేటు ఈ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగిందని చెప్పేసి తను క్లియర్గా ఇండైరెక్ట్గా తను ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ని అప్పుడు చీఫ్ మినిస్టర్ ఎవరైతే మిస్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేస్తారో వాళ్ళకి సంబంధించినటువంటి దాన్ని తను క్లియర్గా కన్వే చేసింది. దీన్ని చూస్తేనే అర్థం చేసుకోవచ్చు చంద్రబాబు గారు, మీకు ఎలాంటి ఉద్దేశం లేదు, ప్రజలకి కాసింత ఉపయోగపడాలని కానీ, ప్రజల్ని కొద్దిగా మంచి స్థితిగతుల మధ్య వాళ్ళు బతికేటట్టు చూడాలని కానీ ఏమాత్రం కూడా మీకు ఇంటెన్షన్ లేదు. ఎప్పుడు కూడా మీరు పవర్ కోసమే ప్రాకులాడుతూ ఉంటారు 24/7 అన్నది చాలా క్లియర్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీదా సీదా జనాలకు కూడా అర్థమవుతుంది. ఈ రెండేళ్లలోనే వాళ్ళకి క్లియర్గా అర్థమైపోతుంది మీరు ఏం చేస్తున్నారు అన్నది.